అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. russia Ukraine యుద్ధంలో ఒక బిగ్ ట్విస్ట్ అని చెప్పాలి. ఇప్పుడు నార్త్ కొరియా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిమ్ జాంగ్ డైరెక్ట్గా ఈ యుద్ధంలోకి ఎంటర్ అయ్యాడు. రష్యాకి సపోర్ట్ ఇస్తున్నట్టుగా ప్రకటించాడు. అంతేకాదు, రష్యా అధ్యక్షుడు పుతిన్తో చర్చలు జరిపినట్టు కూడా తెలుస్తోంది. నార్త్ కొరియా సైన్యాన్ని రష్యాకి పంపించినట్టు కూడా తెలుస్తోంది. నిజానికి russia Ukraine యుద్ధంలో కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పద్ధతులు పాటించారు. కానీ నార్త్ కొరియా రంగంలో దిగిందంటే, కిమ్ జాంగ్ కనుక రంగంలో దిగారంటే ఇక సాంప్రదాయాలు, పద్ధతులు, యుద్ధ పద్ధతులు అంటే ఏముండవు. అదొక సపరేట్ యుద్ధ తంత్రం కిమ్ జాంగ్ దగ్గర ఉంటుంది. నేను చెప్పిందే నీతి, నేను చేసిందే న్యాయం అన్నట్టు కిమ్ జాంగ్ ఉంటాడు. సో సాంప్రదాయకమైనటువంటి నీతులు, పద్ధతులు పాల్గొనేటువంటి వ్యక్తి, వ్యక్తిత్వం కిమ్ జాంగ్ది కాదు. మీకు క్లియర్ కట్ విషయం ఈ మధ్య కాలంలో ఉక్రెయిన్ రష్యా మీద దాడి చేసింది. నూట పదిహేను డ్రా డ్రోన్ ద్వారా రష్యన్ భూభాగం నుంచి రష్యాలో ఉన్నటువంటి రష్యన్ పౌరుల్ని ఏజెంట్గా పెట్టుకొని రష్యా మీద దాడి చేసి చాలా పెద్ద నష్టాన్ని రష్యా కలిగించింది. రష్యన్ ఎయిర్ బేస్ సిస్టమ్స్ చాలా వరకు దెబ్బతిన్నాయి. నలభై ఒక్క యుద్ధ విమానాలు దెబ్బతిన్నాయి. లక్షల కోట్ల రూపాయల నష్టం ఈ రష్యాకు చేకూరింది. ఇది మాత్రమే కాదు, రష్యాకు సంబంధించినటువంటి ఆయుధ సంపత్తి, తర్వాత ఏదైతే అణు బాంబుల్ని స్టోర్ చేసి పెట్టుకున్నో దాదాపు ముప్పై శాతం దెబ్బ తిన్నాయని చెప్పేసి ఉక్రెయిన్ చెప్తా ఉంది. ఈ పరిస్థితుల్లో గతంలో పాలైనటువంటి పద్ధతుల్ని కానీ, గతంలో పాలైన సాంప్రదాయాలను కానీ రష్యా కూడా ఫాలో కావాలని కోరుకోవట్లేదు. పైగా ఉక్రెయిన్కి డైరెక్ట్గా యూరోప్ సపోర్ట్ ఇస్తున్నట్టు చెప్పేసింది. పైగా డబ్బులు ఇస్తామని కూడా ప్రకటించింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా యూరోప్ డైరెక్ట్గా ఉక్రెయిన్ సపోర్ట్ చేయడం మీద రష్యా చాలా గరంగరంగా ఉంది. Not only Ukraine, డైరెక్ట్గా నేను యూరోప్ మీద కూడా దాడి చేస్తాను అనే రకంగా రష్యా ఉందా అనేటువంటి ఆలోచన ఇంటర్నేషనల్ మీడియాలో ప్రచురితం అవుతూ ఉన్నాయి. ఈ టైంలో నిజంగా యూరోప్ మీద కనుక రష్యా దాడి చేస్తే, ఇప్పటివరకు ఉక్రెయిన్ రష్యా యుద్ధం చేస్తాం, కానీ ఉక్రెయిన్ వెనకాల ఉన్నటువంటి యూరోప్ మీద దాడి చేస్తే ఎప్పుడు అమెరికా కూడా యూరోప్కి సపోర్ట్గా వస్తుంది అనేటువంటిది ఒక అంచనా. ఒకవేళ అమెరికా రంగంలో దిగితే, యూరోప్ రంగంలో దిగితే రష్యాకు సపోర్ట్గా చైనా కూడా వస్తుందని, అనే ప్రపంచంలో పెద్ద దేశాలుగా ఉన్నటువంటి ఈ దేశాలన్నీ కూడా యుద్ధంలోకి వచ్చేస్తే అదొక ప్రపంచ యుద్ధంగా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాదే ఎక్కడ మళ్ళీ ప్రపంచ యుద్ధంగా మారదు అనేటువంటి ఒక అనుమానం ఏంటంటే, అందరికీ బిజినెస్ అవసరాలు ఉంటాయి కదా, అందరికీ దౌత్యపరమైనటువంటి వాణిజ్యపరమైనటువంటి అవసరాలు ఉంటాయి కదా, ఒక దేశంతో ఇంకొక దేశానికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఈ మూడో ప్రపంచ యుద్ధం రాకుండా అడ్డుకుంటాయేమో అనేటువంటి ఒక ఆశ. కానీ కిమ్ జాంగ్ కనుక రంగంలో దిగితే ఆశని చంపేస్తాడు. ఎందుకంటే పద్ధతులు పాల్గొకుండా డైరెక్ట్ చేసి అనుమానం వేసేస్తాడు ఉక్రెయిన్ మీద. ఉక్రెయిన్ మీద అనుమానం వేసేసాడు అనుకోండి, డైరెక్ట్గా యూరోప్ కాదనుకున్నా వద్దనుకున్నా యుద్ధంలోకి డైరెక్ట్గా దిగేసింది. అప్పుడు అమెరికా కూడా రాక తప్పనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటివరకు అణుబాంబులు వదలటం, న్యూక్లియర్ యుద్ధం చేయటం అనేటువంటిది అంత ఆషామాషి విషయం కాదు. నిజానికి దేశాలన్నిటికీ కూడా ఐక్యరాజ్య సమితి ఒక నిబంధన పెట్టింది, not to first use అని చెప్పింది. అంటే మొట్టమొదటిగా ఏ దేశం కూడా అణు యుద్ధాన్ని ప్రకటించకూడదు, అణ్వాయుధాలు అంటే అణు న్యూక్లియర్ బాంబ్స్ వాడటానికి వీలేదు. ఎందుకంటే గతంలో హిరోషిమా, నాగసాకి పట్టణాల మీద రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అప్పుడు అణుబాంబులు వేశారు. ఇప్పటికీ అక్కడ మొక్క కూడా పుట్టదు, మొక్క కూడా పుట్టదు. అక్కడ ఆ సరిహద్దుల్లో ఎవరైనా జననం జరిగితే అంగవైకల్యంతో పుడతారు, పుట్టకంతా కూడా అంగవైకల్యంతో గడుపుతారు. కాబట్టి ఆ నష్టం ఏంటో ప్రపంచానికి తెలుసు కాబట్టి ప్రపంచం తనకు తనుగా కండిషన్లు పెట్టుకుంది. రష్యా ఇప్పటివరకు అణుబాంబు వేస్తుంది అని ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా రష్యా వెయ్యదులే, రష్యా సాంప్రదాయం అది కాదులే, రష్యా గతంలో ఎప్పుడు కూడా అణుయుద్ధం ఎవరి మీద చెయ్యలేదులే అనేటువంటిది ఒక నమ్మకం. రష్యా అంటే ఒక పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా ముందుకెళ్ళి తప్ప అంత ఈజీగా అణుబాంబుల్ని వాడదు అనేటువంటిది. కానీ ఇప్పుడు కిమ్ జాంగ్ కనుక రంగంలో దిగి, ఇప్పటికే నార్త్ కొరియా సైన్యాన్ని కూడా రష్యాలోకి పంపించారని చెప్పేసి నార్త్ కొరియా డైరెక్ట్గా యుద్ధంలోకి దిగితే ఈ కిమ్ జాంగ్ గురించి కొన్ని కొన్ని కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు ప్రపంచం మొత్తం. మొన్న వరదలు వచ్చినప్పుడు సైనికులు సహాయం చేయడంలో ఫెయిల్ అయ్యారని వాళ్ళని ఎన్కౌంటర్ చేసి పడేశారంట. అక్కడ అన్న అధికారులు, సైనికులు కొంత నిర్లక్ష్యం వహించారు ప్రజలకు సాయం చేయటంలో అని చెప్పేసి డైరెక్ట్ వాళ్ళని ఎన్కౌంటర్ చేసేసారంట. ఇప్పుడు కిమ్ జాంగ్ పరిస్థితి అంటే ఎంక్వైరీ వేయటాలు, విచారణ జరపటాలు, తర్వాత నిజ నిజాలు తెలుసుకొని నిర్ధారణ అయిన తర్వాత శిక్షలు వేయటాలు ఉండవు. ఆటోమేటిక్గా ఏదో స్పీడ్ జస్టిస్, ఇన్స్టెంట్ జస్టిస్ ఉంటుంది కిమ్ జాంగ్ది. కాబట్టి మనం యుద్ధతంత్రం అనేది డిఫరెంట్గా ఉండాలని భావిస్తూ ఉంటారు. అమెరికా వద్దని చెప్పినా కానీ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసినటువంటి వ్యక్తి కిమ్ జాంగ్. అమెరికా వార్న్ చేస్తున్న అణుపరీక్షలు జరిపినటువంటి వ్యక్తి కిమ్ జాంగ్. సో అమెరికాకే భయపడనటువంటి వ్యక్తిత్వం, ఈ ప్రపంచంలో ఎవరికి భయపడనటువంటి వ్యక్తిత్వం, ఇన్స్టెంట్ జస్టిస్ కోసం నిలబడ్డ విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం. ఈయన్ని తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, పిచ్చోడు అనే వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. సరే, ఏదేమైనా నార్త్ కొరియాకి అధ్యక్షుడిగా ఆయన ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ అతను రంగంలో దిగుతున్నాడు కాబట్టి ఇవాళ ప్రపంచం మొత్తం భయపడుతుంది. కిమ్ జాంగ్ ఇప్పటివరకు తన దేశాన్ని తను సేవ్ చేసుకుంటూ వచ్చారు తప్ప ప్రపంచం మీద డైరెక్ట్గా ఎవరి మీద యుద్ధం ప్రకటించలేదు. కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలోకి ఇప్పుడు డైరెక్ట్గా దూరాడు. రష్యా ఎలా చెప్తే అలా నడుచుకుంటానంటున్నాడు. కానీ యుద్ధం కనుక స్టార్ట్ చేస్తే నార్త్ కొరియా ఎలాంటి పద్ధతులకి సాంప్రదాయాలకి పాటించే అవకాశం ఉండదు. డైరెక్ట్ చేసిపోయి న్యూక్లియర్ బాంబులు అమెరికా ఉక్రెయిన్ మీద వేస్తుందని గ్యారంటీ కూడా లేదు. ఉక్రెయిన్ సపోర్ట్ చేస్తుందని కారణం చేత అమెరికాలో వేయచ్చు, లేదు ఉక్రెయిన్ సపోర్ట్ చేస్తుందని కారణం చేత యూరోప్లో వేయచ్చు. అదో పెద్ద విధ్వంసకాండగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రపంచం ఈ కిమ్ జాంగ్ చూసి భయపడుతున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితి. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కిమ్ జాంగ్ ఎంటర్ కావటం అనేటువంటిది ఒక బిగ్ ట్విస్ట్గా చెప్పాలి. చూడాలి ఇదే ఏ దరిదాపులకు పెడుతుందో. ఎట్టి పరిస్థితిలో యుద్ధం దాకా పోకుండా ఉండటం కోసం చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఎందుకంటే మొన్న రష్యాకి జరిగిన నష్టం చూసిన తర్వాత రష్యా మాత్రం చాలా లోపల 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 రగిలిపోతుంది. ఎట్టైనా ఉక్రెయిన్కి బుద్ధి చెప్పాలని అనుకుంటుంది. ఒకవైపు దౌత్యపరంగా చర్చ జరుపుతుంది, తనదైనటువంటి శైలిలో దాడి చేయాలని చూస్తుంది అనేది ఆ బయట ఇంటర్నేషనల్ మీడియా కథనాల చర్చ. ఇప్పటికైతే రష్యా బయటికి అఫీషియల్గా ఏమీ ప్రకటించలేదు, మౌనంగా ఉంటుంది. కానీ మౌనం వెనకాల ఏదో స్ట్రాటజీ ఉంటుంది అనేటువంటిది అందరూ అనుకుంటున్నమాట. మరి ఆ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, ఆ స్ట్రాటజీలోకి కిమ్ జాంగ్ కూడా దూరితే ఇంకెలా ఉంటుంది, విధ్వంసం ప్రమాదకరంగా ఉంటుందా లేదా చూడాలి. అదే ఇలా ఉంటే ఇంకోవైపు రష్యా కూడా ప్రపంచంలో అన్ని దేశాలతో మాట్లాడుతూ ఉంది. యుద్ధానికి వస్తే నాతో సపోర్ట్గా రావాలని చెప్పేసి ప్రపంచంలో తనకు అనుకూలమైనటువంటి అన్ని దేశాలతో కూడా సంప్రదింపులు జరుగుతూ ఉంది. భారతదేశంతో కూడా సంప్రదింపులు జరుగుతుంది. కానీ భారతదేశం యొక్క నైజం యుద్ధానికి వ్యతిరేకం కాబట్టి యుద్ధం వద్దన్నటువంటి పద్ధతిలోనే మన నైజం ఉంటుంది. కాకపోతే రష్యాకి సపోర్ట్గా ఉండద్దు, రష్యాను వ్యతిరేకించాలి అని చెప్పేసి అమెరికా మన మీద ఒత్తిడి తీసుకొస్తుంది. కానీ మన లాంగ్ రన్ ఫ్రెండ్షిప్ రీత్యా అమెరికా చెప్పినప్పటికీ కూడా రష్యాతో మనకున్న సంబంధాలను తెంచుకోవడానికి మనం ఇష్టపడట్లేదు. మనం న్యూట్రల్గా ఉంటున్నాం. అటు ఉక్రెయిన్తోని ఇటు రష్యాతోని రెండు దేశాలతోని మంచి సంబంధాలు మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు రష్యాతో మనకున్న సంబంధాలని తగ్గించుకోవడానికి కాకుండా అవసరం పెంచుకోవడానికి కూడా మనం సిద్ధపడటానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మొన్న కూడా పాకిస్తాన్ మీద వాడినటువంటి బ్రహ్మోస్ క్షిపణులు రష్యన్ టెక్నాలజీతో మనం తయారు చేసుకున్నటువంటివి. ఇప్పుడు బ్రహ్మోస్ టూ కూడా తయారు చేస్తున్నాం. పాకిస్తాన్ ఎదుర్కోవడంలో రష్యా మనకు ఉపయోగపడి ఉపయోగపడింది. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్కి ఉక్రెయిన్ సపోర్ట్గా నిలిచింది. కానీ మనకి సపోర్ట్గా రష్యా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిలిచింది, ఇప్పుడు నిలిచింది. కాకపోతే యుద్ధం అనేటువంటి పద్ధతికి మనం వ్యతిరేకం కాబట్టి ఇప్పుడు మనం యుద్ధం వద్దు అనేటువంటి స్టాండ్లోనే మనం ఉంటా ఉన్నాం. కానీ చైనా మాత్రం రష్యాకి సపోర్ట్గా అటువంటి పోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికా బ్రిటన్కి అది ఆ దేశం యూరప్ ఖండానికి కానీ అమెరికాకి కానీ కొంత వ్యతిరేకంగా ఆలోచన ధోరణి ఉంటుంది కాబట్టి రష్యాకి పాజిటివ్ ధోరణిలో ఉంటుంది కాబట్టి చైనా మాత్రం యుద్ధంలో దూరేటువంటి అవకాశం ఉంటుంది. చూడాలి ఈ ప్రపంచ దేశాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ఉన్నటువంటి సమయంలో ఆ డైరెక్ట్ యుద్ధంగా మారితే ఎలా ఉంటుంది అనేటువంటిది.